నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లో 3rd level task అయితే బిగ్ బాస్ ఇచ్చేయడం జరిగింది. అలానే థర్డ్ కంటెస్టెంట్గా మరో వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఇప్పుడు ఆపే శక్తిని బిగ్ బాస్ అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి ఇచ్చేశారు. అయితే ఈ ప్రోమోను చూసినట్లయితే టాస్క్ ఏదైతే ఉందో పట్టు you line పట్టు అనే ఒక టాస్క్ అయితే బిగ్ బాస్ ఇవ్వడం జరిగింది. ఈ టాస్క్లో అయితే నిఖిల్ గెలవడం జరిగింది. అయితే నిఖిల్ మాత్రం గెలిచిన నాబెల్ అలానే పృథ్వీ కూడా చాలా కష్టాలు పడ్డారు ఈ గేమ్ కోసం. ఇద్దరు కూడా చాలాసేపు కష్టపడ్డారు. ఇందులోనే బిగ్ బాస్ అయితే ఒక ఊహించిన ట్విస్ట్ పెట్టారు. అదేమిటి అంటే ఇప్పుడు ఈ టాస్క్లో గెలిచిన వాళ్ళు వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఆపే శక్తే కాకుండా అవతల టీం నుండి మరో కంటెస్టెంట్ని ఎలిమినేషన్ ఇచ్చే శక్తిని ఇచ్చారు బిగ్ బాస్. ఏ కంటెస్టెంట్ని మనం ఎలా తీసేయాలి అంటూ నిఖిల్ అయితే చాలా దీనంగా ఆలోచిస్తూ ఉన్నారు. ఒక్కసారి దెబ్బ కొట్టాము అంటే కొట్టినట్టే ఉండాలి. ఎందుకు అంటే అవతల టీంలో స్ట్రాంగ్గా ఏ కంటెస్టెంట్ ఉన్నారో ఆ కంటెస్టెంట్ని మనం తీసేసినట్టయితే గేమ్ గెలవడం చాలా ఈజీగా ఉంటుంది. అందుకే అవతల ఎవరిని తీసేయాలో మనం బుద్ధి బలంతో ఆలోచించాలి అంటూ చెప్పుకొచ్చేసారు.